పోయేటటువంటిదే కుబేర ముగ్గు. జాగ్రత్తగా గుర్తుంచుకోండి, దీన్ని కుబేర ముగ్గు అంటారు. చిన్న గీత, దానికంటే పెద్ద గీత, దానికంటే పెద్ద గీత, మళ్ళీ పెద్ద గీత, ఇది ఎంత ఉందో అంత గీత, అది ఎంత ఉందో అంత గీత. ఇప్పుడు ఏమైంది? ఒకటి రెండు మూడు ఇదొక సెట్టు, ఒకటి రెండు మూడు ఇదొక సెట్టు. ఇప్పుడు ఏమైందయ్యా అంటే ఈ చిన్న గీత చివరిని ఈ కింద సెట్లోని పెద్ద గీత చివరిని ఇలా కలపాలి. మీరు పొరపాటున ఇక్కడి నుంచి ఇలా కలిపేయడం కాదు, ఇలా అడ్డంగా కలపాలి. అయిందా? ఇప్పుడు ఈ మూల కలిపాం కాబట్టి మనకు అర్థమైపోయింది. మళ్ళీ దీన్ని దీన్ని కలపాలి కదా, ఇలా కలిపేద్దాం. అయిపోయిందా? ఇప్పుడు ఈ కింద సెట్లో ఉన్నటువంటి చిన్న గీతని ఈ పెద్ద సెట్లో ఈ దీంట్లో ఉన్నటువంటి పెద్ద గీతని మళ్ళీ ఐ మూలగా కలపాలి. జాగ్రత్తగా గుర్తుంచుకోండి, ఐ మూల అంటారు దీన్ని. అయిందా? మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా కలిపేశారు. ఇప్పుడు ఏమైంది? మధ్యలో రెండు గీతలు చిన్న ఉండిపోయాయి. ఇప్పుడు ఈ చిన్న